కాదని రాష్ట్ర భాషలను నేతలు గౌరవించి తీరాలని, పాలకులు కుల మతాల ఉన్మాదులు కారాదని రాష్ట్ర అమ్మా ఓ ఇందిరమ్మ, అమ్మా ఓ ఇందిరమ్మ, పేదోళ్ళ భారతమ్మ, పల్లె పల్లెలోన పాఠశాలలు నడవాలని, పల్లె పల్లెలో రాజాభరణాలు రద్దు చేసిన పౌరుష రాజాభరణాలు రద్దు చేసి మావో ఇందిరమ్మ, పేదోళ్ళ భారతమ్మ, ఇంటింటికి నీవే మా ఇలవేలుపు వైతివమ్మ. తని కంటి రెప్పవోలె మమ్ము కని ఎలుగెత్తిన నీ కంఠం ఇప్పటికీ మా గుండెలో మారు మ్రోగుతున్నదమ్మా, ఇప్పటికీ మా గుండెలో మారు మ్రోగుతున్నదమ్మా. గరీబీ హఠావో నీ గుండె చప్పుడమ్మ, నీ మాటే ఎప్పుడు గీతా ఖురాన్ బైబిలమ్మ. గరీబీ హఠావో నీ గుండె చప్పుడమ్మ, నీ మాటే ఎప్పుడు గీతా ఖురాన్ బైబిలమ్మ. భాయికి నీవే మా ఇలవేలుపు చదువులమ్మ, గరీబోళ్ళ చదువులమ్మ. అమ్మా ఓ ఇందిరమ్మ, పేదోళ్ళ భారతమ్మ, అమ్మా ఓ ఇందిరమ్మ, పేదోళ్ళ భారతమ్మ, ఇంటింటికి నీవే మా ఇలవేలుపు వైతివమ్మ, ఇంటింటికి.
రాజకీయాలు, రా భారత రాజ్యాంగం, ప్రధానమంత్రి కనీసం ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టలేదు, ఈ మాటలు మాట్లాడుతున్నప్పుడు అన్నా చెల్లెల మధ్య సంవాదాన్ని గురించి నేను ప్రస్తావించదలుచుకోలేదు ప్రస్తుతానికి. సంవత్సరాలుగా దేశంలో ప్రజాస్వామ్యం లేదు. మోడీ పరిపాలన ఒక నియంత పరిపాలనలాగా ఉంది. ఆయన ఒక హిట్లర్ లాగా ప్రవర్తిస్తున్నాడు మోడీ. ఈరోజు భారతీయ జనతా పార్టీ అంటే కోటీశ్వర్ల పార్టీగా తయారైపోయింది. ఇద్దరే ఇద్దరు కనిపిస్తున్నారు భారతీయ జనతా పార్టీలో, అమిత్ షా, మోడీ. వీరి వీరిద్దరు చరిత్రలో చాలా చాలా ఘోరంగా ఉన్నాయి. లాల్ కృష్ణ అద్వానీ చెప్పాడు వీళ్ళని గురించి పది సంవత్సరాల నాడు, ప్రజాస్వామ్యం కూలిపోతుంది మోడీ పరిపాలనలో అని చెప్పి ఈనాడులోనే ఒకటిన్నర పేజీల ఇంటర్వ్యూ ఇచ్చున్నాడు అద్వానీ గారు. ఆయన అందరూ మర్చిపోయి ఉండొచ్చు కానీ మేము మర్చిపోలేదు. ఈరోజు ఆయన ఎవరికి సాయం చేస్తున్నాడు మోడీ భారతీయ జనతా పార్టీ? కొంతమంది కార్పొరేట్ కంపెనీలకే సహాయం చేస్తూ ప్రజాస్వామ్యం అనేదాన్ని కనబడకుండా కూనీ చేసేసినటువంటి మోడీ మళ్ళా ఇంకొక ఐదు సంవత్సరాలు రావాలని అడుగుతున్నాడు. ఏమాత్రం పొరపాటు చేసినా, ఏమాత్రం చిన్న పొరపాటు చేసి మోడీకి పరిపాలననిస్తే భారతదేశ రాజ్యాంగం నాశనం అయిపోతుంది, భారతదేశ రాజ్యాంగం మిగలదు. మోడీ ఒక హిట్లర్, హిట్లర్కు ఓట్లేస్తారా అని నేను అడుగుతున్నా. ఈ హిట్లర్ జోబీలో ఇద్దరు చేరిపోయి ఉన్నారు. ఈ హిట్లర్ జోబీలో, నియంత మోడీ జోబీలో ఒక జోబీలో టీడీపీ చేరిపోయింది, ఇంకొక జోబీలో ఆయన చేరిపోయినాడు రాష్ట్ర ముఖ్యమంత్రి. రాష్ట్రంలో పరిపాలన ఎక్కడుంది? ఏముంది పరిపాలన? రౌడీ రాజ్యం వెళ్తా ఉంది. దుర్మార్గమైనటువంటి అవినీతి అంతం కావాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతం కావాలి. జగన్మోహన్ రెడ్డి ఈ నియంత మోడీలు ఇద్దరు దేశానికి రాష్ట్రానికి ప్రమాదకరమని తెలియజేస్తూ, మరి రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే భారతదేశం భారతదేశంగా మిగులుతుంది, ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యంగా ఉంటుంది. పాడైపోయే మరి అవినీతిని గురించి మోడీ మాట్లాడుతున్నాడు. ప్రతి దినం ఆయన చేసేది అంతా అవినీతి, అవినీతిమయం. మీడియా సంస్థలను మేనేజ్ చేసుకుంటూ పోతున్నాడు, కార్పొరేట్ సంస్థలను మేనేజ్ చేసుకుంటూ పోతున్నాడే తప్ప ఆయనలో ఉన్నంత అవినీతి ఎక్కడా లేదు. ఆయన ఈరోజు బయటకు వస్తున్నాడంటే మరి మేకప్ ఖర్చులే ఇరవై వేలు. ఆయన ముఖానికి రంగు పూసుకోకుండా బయటికే రాడు. ఎన్టీ రామారావు కూడా మరి ఆయన మహానటుడు, మంచి నాయకుడు, ఆయన కూడా బయటకు వచ్చేటప్పుడు మేకప్లు నేను చూశాను, ఆయన మేకప్ ఏమీ చేసుకునేవాడు కాదు. ఈరోజు మోడీ బయటకు వస్తున్నాడంటే ఇరవై వేల రూపాయల ఖర్చు పెట్టి మేకప్లు చేసుకొని వస్తున్నాడు. ఏ రాజకీయ నాయకుడు కూడా మేకప్లు చేసుకొని రారు. మరి ఇంకొకటి అడుగుతున్నాను, ఈ ప గత పది సంవత్సరాలలో మోడీ గారు ఎప్పుడైనా ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ అయినా పెట్టాడా? ఆయనకి పత్రికల పైన కానీ ఒక్క రోజన్నా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడా అని మీరు బాగా గతాన్ని ఆలోచించమని కోరుకుంటున్నాను. దేశంలో కనీసం ప్రధానమంత్రి ఒక్కసారి కూడా పది సంవత్సరాల్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినటువంటి ప్రధానమంత్రి అవసరమా ఈ భారతదేశానికి? ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినటువంటి వాడు అంటే అర్థం ఏంది? పత్రికా స్వేచ్ఛ పైన నమ్మకం లేనటువంటి మోడీ, మరి ఇటువంటి మోడీ పోవడం.